మా సింగపూర్ మీకు ఎలా అనిపించింది?
కొత్తగా పరిచయం అయిన ఆ వ్యక్తిని హక్కును చేర్చుకోవడం అనేది ఇక్కడ నేను చూసిన ఒక ఆత్మీయత, తెలుగుతనంతో.
కొంతమంది మనకి చెయ్యి అందించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మనకి చెయ్యి ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే నేను ఇక్కడ ప్రత్యేకించి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి ప్రయోగం యాక్చువల్గా. అందుకని నాకు అందరూ చెయ్యి అందించిన వాళ్ళే, ఇంకా చేయి ఇచ్చిన వాళ్ళు. ఎవరైనా మోసం చేశారు అనుకుందాం ఉదాహరణకండి.
గురువు అంటే ఎవరు? గురువుని మనం ఎలా ఎన్నుకోవాలి?
నా గురువు అంటే ఎవరంటే రెండు ఉంటాయండి. ఒకటి, నీకు తెలియంది చెప్పేవాడు. రెండు,
మీరు ఈ రోజున కొన్ని లక్షల మంది మీ మాటతో మీ మార్గంలో నడిచి దారికి తీసుకొచ్చారు. అసలు ఆ సంఘటన ఏంటి?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పన్నెండవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు నా ఐఏఎస్ ఇంటర్వ్యూ వెళ్ళానండి. ఆ ఇంటర్వ్యూ కార్డు కూడా నా దగ్గర ఇప్పటికీ భద్రంగా దాచుకున్నాను నేను. నేను యాక్చువల్గా అంటే ఇక్కడ కొంచెం ఎలాబరేట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, కొంచెం రెవల్యూషనరీ కూడా చెప్తానండి.
ఫ్యామిలీ వర్క్ లైఫ్ స్టైల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు?
నాకు తెలుసండి, పాతిక ముప్పై ఏళ్ల వరకు కుటుంబం కన్నా ఏ పనులైనా రాణించాలంటే మూడు ఉండాలండి.